ఎన్నికల్లో ఇంతటి ఘన విజయం అందించిన నియోజకవర్గ ప్రజలకు తాను రుణపడి ఉంటానని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ స్థానాన్ని ఘన విజయం సాధించడానికి పల్నాడు ప్రజలు చూపిన అభిమానమే అని అన్నారు. ఇది ప్రజా విజయమని, చారిత్రాత్మక విజయమని తెలిపారు. తన గెలుపునకు కారణమైన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు.
ఇది ప్రజా విజయం. ఈరోజు దుర్మార్గపు పాలనకి, అవినీతి పాలనకి, అరాచక పాలనకి ప్రజలే విప్లవాత్మకంగా సమాధి కట్టారు. ఈ విజయం చరిత్రలో నిలిచిపోతుంది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు గారు 2014 నుండి 19 దాకా 5 సంవత్సరాలు ఆయన పడ్డ కష్టం రాజధాని నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, పోలవరం లాంటి అనేక ప్రాజెక్టుల నిర్మాణం నుండి అభివృద్ధి పాలన వైపు నడిపిస్తారు చంద్రబాబు గారు. ఈరోజు పరిశ్రమల్లో వెనకబడినట్టు పోయాం రాష్ట్రంలో. మళ్ళీ is of డూయింగ్లో మళ్ళీ నెంబర్ 1గా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు చంద్రబాబు గారు. అదే లక్ష్యంతో తాగునీటి సమస్యల నుండి అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ ఏదైతే సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చారో ఆ పథకాలన్నీ అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ సుపరిపాలన అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మేము కూడా పల్నాడు జిల్లాలో నిలబెట్టుకుంటాం. వినుకొండ నియోజకవర్గంలో ప్రజల నమ్మకాన్ని 30,600 30,767 ఓట్లు, భారీ మెజారిటీ, హైయెస్ట్ మెజారిటీ వినుకొండ చరిత్రలో కొత్త మెజారిటీ ఇచ్చారు. మరి ఈ గెలుపుని నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. అంటే వినుకొండలో 5 సార్లు పోటీ చేసే అవకాశం కూడా భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నాకు అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద ఎక్కువసార్లు పోటీ చేసే అవకాశం నాకు చంద్రబాబు గారు అలాగే ఎన్డీఏ కల్పించినందుకు నేను చాలా రుణపడి ఉన్నాను. గతంలో ఎంతోమంది మహానుభావులు, గొప్పవాళ్ళు ఇక్కడ పరిపాలన చేశారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు, రెండుసార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా మూడోసారి ఇక్కడ గెలవటం కష్టమనే అనిపించింది గతంలో. కానీ జన్మభూమి రుణం తీర్చుకోవాలనేటువంటి మమకారం, ఈ గడ్డ మీద పుట్టాం, ఇక్కడ ప్రజలు రుణం తీర్చుకోవాలని నాకున్న జీవిత లక్ష్యం నన్ను ముందుకు నడిపించింది. ప్రజలు నాకు అండదండలుగా నిలబడ్డారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చారు. మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జున గారు, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కొండంత అండగా నిలబడి నన్ను ముందుకు నడిపించారు. ప్రజల యొక్క ఆశీస్సులు మర్చిపోలేనటువంటివి. ఆ విధంగా అసలు 30,000 మెజార్టీ అంటే అది ప్రజలు, వినుకొండ ప్రజలు, దేవుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నా. మూడోసారి వినుకొండ చరిత్రలో మూడోసారి మొదటిసారిగా గెలిచినటువంటి రికార్డు మరి ప్రజలు నాకు ఇచ్చినందుకు నేను అన్యదా ఎప్పుడూ రుణపడి ఉంటా. ప్రజలకి, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నా. ఖచ్చితంగా ఈ రుణాన్ని నేను తీర్చుకుంటా. కొంత భాగమైనా నేను ఈ రుణపడ్డదాన్ని, జన్మభూమి రుణాన్ని కొంతవరకైనా ఖచ్చితంగా తీర్చుకోవాలనే లక్ష్యంతో నేను ముందుకు నడుస్తా. ప్రజలందరూ సహకారం తీసుకుంటా, మా నాయకులందరూ సహకారం తీసుకుంటా, అభివృద్ధి ఆశయంగా నేను పనిచేస్తా. మంచినీటి సమస్య పరిష్కరించి ఇంటింటికి మంచినీరు ఇచ్చే లక్ష్యం భగవంతుడు నాకు నెరవేరుస్తాడని నా ఆశయానికి, నా సంకల్పానికి దేవుడి యొక్క ఆశీస్సులు, చంద్రబాబు గారి యొక్క అండదండలు ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తూ, శాశ్వత మంచినీటి పథకం, ఇంటింటికి మంచినీటి స్కీము వినుకొండ టౌన్లో గ్రామ గ్రామాన ప్రతి గ్రామానికి కూడా పూర్తి చేస్తా, మాట నిలబెట్టుకుంటా. అట్లాగే వరగబుడిసెల ప్రాజెక్టు కానీ, గోదావరి పెన్నా నదుల అనుసంధానం అది పూర్తి చేయడానికి చంద్రబాబు గారి సహకారం తీసుకుంటాను. వారి యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో అవి పూర్తవుతాయని నేను విశ్వసిస్తున్నా. అలాగే ఎన్ఎస్పి గ్రౌండ్లో టీటీడీ కళ్యాణ మండపం, షాదీఖానా, గుర్రం జాషువా గారి లైబ్రరీ, అలాగే బీసీ భవన్, ఎస్సీ భవన్, ఒక పెద్ద స్టేడియము, నంబర్ 1 పార్కు, అవన్నీ నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అంటున్నాయి. భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని.